Hello, welcome back to the Sarees Uma Textiles collections. So ఈ వీడియోలో వచ్చేసరికి మనం లేటెస్ట్ కలెక్షన్ తో అయితే వచ్చేసాం. సో ఈ ఆషాఢ ఆఫర్స్ కి అతి తక్కువ ధరకైతే ఈ సారీ అయితే చెప్పబోతున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డైలీ అప్డేట్స్ మీకు వస్తుంటాయి అండ్ లోయెస్ట్ కాస్ట్ లో చెప్తున్నా. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం కుప్పడం కాటన్ శారీస్ అన్నమాట. సో మన దగ్గర లేటెస్ట్ కలెక్షన్. సో నిన్నే స్టాక్ రావడం జరిగింది. సో చూసినట్టయితే మనకి బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ అనేది వచ్చిందండి. సో బ్లూ కలర్ కాంబినేషన్, అదే విధంగా కింద కూడా బార్డర్ అనేది వచ్చింది. సో ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చిందండి, blue colour combination. So grand looking అయితే ఉంది. అండ్ అదే విధంగా చూసినట్టయితే శారీ అంతా ఆల్ ఓవర్ బుట్టి స్టైల్ బుట్టి స్టైల్ అయితే వచ్చిందండి. So sari colour combination green colour, parrot green. And అదే విధంగా బార్డర్ కూడా వచ్చింది చూడొచ్చు. సో చూసారు కదా, కాపర్ అండ్ సిల్వర్ వివింగ్ అన్నమాట. అండ్ అదే విధంగా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. సో దీనికి కూడా కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది, అది కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. So blue colour combination. So colour combination అంతా మ్యాచింగ్ కూడా బాగుందండి. సో వీటిలో మన దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి. వచ్చేసరికి కుప్పడం కాటన్ శారీస్ అన్నమాట. సో ఇవి వచ్చేసరికి బయట వచ్చేసరికి హెవీ కాస్ట్ అవుతుంది, బట్ మన దగ్గర లిమిటెడ్ కాస్ట్ అన్నమాట price. So just nine hundred and nine nine rupees మాత్రమే పడుతుంది. అది ఈ ఆషాఢ ఆఫర్ కి. ఇది వచ్చేసరికి బయట ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌసండ్ ఉందండి. సో మన దగ్గరికి వచ్చేసరికి జస్ట్ త్రిబుల్ నైన్ అనమాట. సో డెఫినెట్లీ మీరైతే ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి, ఒకటి చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండ్ వచ్చేసరికి pink colour and yellow. So వచ్చేసరికి బ్లాక్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి pink and green colour, dark green colour. So మన దగ్గర ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీరైతే ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏమైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్లో కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మా కామెంట్స్లో డౌట్స్ అని క్లారిఫై చేస్తాను అనమాట. సో మన షాప్కి ఈ ఆషాఢ ఈ ఆషాఢానికి ఎవరైనా మన షాప్ని విజిట్ చేయాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసరికి మన విజయవాడ one town Vastralatha, shop number sixty six, ground floor అండి. అన్ని హోల్సేల్ ప్రైస్కి అయితే లభిస్తుంది. సో అన్ని రకముల శారీస్ అయితే ఉన్నాయి. సో డెఫినెట్లీ మీరు విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే ఇవైతే పర్చేస్ చేసుకోండి, అతి తక్కువ ధరకి అయితే వస్తుంది. సో చాలా మంది కాటన్ శారీస్లో అయితే అడుగుతున్నారు, డెఫినెట్లీ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.